బరువు తగ్గాలంటే ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే ఓవర్ వెయిట్ అయితే ఉంటున్నారండి. ఉండాల్సిన బరువు కన్నా ఎక్కువగా వెయిట్ అయితే ఉంటే వాళ్ళని ఓవర్ వెయిట్ అంటారు. దానినే ఒబెసిటీ అని కూడా అంటారు. చాలామంది బరువు తగ్గాలని తిండి మానేసి నీరసపడిపోతూ ఉంటారండి. చాలా అలసిపోయినట్టుగా అయితే ఉంటారు. బట్ బరువు అయితే తగ్గరు. కొంతమంది టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ని అట్లా నేను కొంతమందిని అయితే చూసా. వాళ్ళు లంచ్ బాక్స్ అయితే పట్టుకెళ్తారు కానీ బరువు తగ్గాలని మొత్తానికే తినకుండా ఇంటికి వస్తే అమ్మ ఎక్కడ తిడుతుందో అని బయట పడేసే వాళ్ళని కూడా చూసా అండి. అంతా కొంతమంది అయితే డిప్రెషన్లోకి కూడా వెళ్తున్నారు ఓవర్ వెయిట్ ఉండడం వలన. కొంతమంది లైట్ తీసుకున్న వాళ్ళు హ్యాపీగానే ఉంటున్నారు అనుకోండి. బరువు తగ్గాలంటే ముఖ్యంగా చెత్త ఫుడ్ని అయితే మానేయాలండి. అందరం మంచి ఫుడ్డే తీసుకుంటున్నాం కదా అనుకోవద్దండి. మనం తీసుకునే ఫుడ్లో కూడా మనకు తెలియకుండానే మన వెయిట్ పెంచే ఫుడ్ని అయితే తీసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మన హెల్త్ పాడు చేసే ఫుడ్ను కూడా మనం తెలియకుండానే తీసుకుంటాం. ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకొని ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోవచ్చు. చాలామంది అండి ఓవర్ వెయిట్ అయితే ఉంటారు, చూడడానికి బాగానే కనిపిస్తారు. బట్ వాళ్ళకి ఏంది అంటే బ్లడ్ అనేది చాలా తక్కువగా అయితే ఉంటుందండి. అలాంటి వాళ్ళు కంపల్సరీ బ్లడ్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలి. మార్నింగ్ లేవగానే టీ, కాఫీ, పాలు అలాంటివి అయితే తాగొద్దండి. అవి అయితే మానేసి వాటి ప్లేస్లో వెజిటేబుల్ జ్యూస్ అయితే అలవాటు చేసుకోండి. వెజిటేబుల్ జ్యూస్ అంటే క్యారెట్, బీట్రూట్, టమాటా, కీర దోసకాయ నాలుగు కలిపి మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ అంటారండి. అవి కలిపి జ్యూస్ లాగా చేసుకొని అయితే తాగండి. దాంట్లో చక్కెర అయితే అస్సలు వాడద్దండి. చక్కెరకి బదులు తేనె, నిమ్మరసం అయితే కలుపుకొని తాగుడు అలవాటు చేసుకోండి. మీరు ఒక్కసారి ప్రయత్నిస్తే మీకు తెలియకుండానే రోజైతే అలవాటు అయిపోతుంది. లేదు మాకు పైసలకు బాగా ఇబ్బంది ఉన్నది, అన్ని గనం కొనుక్కోలేము, మాతోని కాదు అనుకునే వాళ్ళు సింపుల్గా మునగ చెట్టు అయితే ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుందండి. మునగాకు జ్యూస్ కానీ, తోటకూర కానీ, పాలకూర కానీ, మెంతి కానీ, లేదా కొత్తిమీర, పుదీనా, కొంచెం తులసాకులు అట్లా వేసుకొని అందులో ఏది అవైలబుల్గా ఉంటే ఆ జ్యూస్ అయితే అలవాటు చేసుకోండి. సోరకాయలు దొరికినప్పుడు సోరకాయ జ్యూసు అట్లా ఏదైనా సరే అండి, వెజిటేబుల్ జ్యూస్ అయితే అలవాటు చేసుకోవాలి. ఈ జ్యూస్ తాగడం వల్ల ఏంది అంటే బరువు పెరగకుండా బ్లడ్ అయితే చాలా ఇంప్రూవ్ అయితే అవుతుంది. చాలామంది అండి ఉదయం లేవగానే ఎవరమైనా సరే ninety nine percent idli, dosa, bonda, puri ఇలాంటి టిఫిన్లు అయితే తింటూ ఉంటాం. కంపల్సరీ బరువు తగ్గాలి అనే వాంఛ ఉన్న వాళ్ళైతే ఈ టిఫిన్లు అయితే కంపల్సరీ మానేయాలండి. వాటి ప్లేస్లో మొలకెత్తిన విత్తనాలు, పెసర్లు, బొబ్బర్లు, శనగలు అయితే మొలక కట్టుకోవాలండి. అంటే గింజకి మొలక ఒక పొడుగ్గా రావాలి. అలా అయితే గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. పచ్చి మొలకలు తినడం చాలా కష్టంగా ఉంటుంది కనుక అందులో దానిమ్మ గింజలు కానీ లేకపోతే కిస్మిస్లు కానీ ఏవైనా ఫ్రూట్ ముక్కలు కలిపేసుకొని తింటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. తినడానికి కూడా చాలా రుచికరంగా ఉంటుంది. ఎండు ఖర్జూర పెట్టుకొని కూడా తినచ్చు. మళ్ళీ టిఫిన్లు ఎప్పుడు తినాలని అయితే అస్సలు అడగకండి. బరువు తగ్గే వరకు టిఫిన్లు అనేది మానేయాలి.
బరువున్న వాళ్ళు మధ్యాహ్నం భోజనంకి బదులు పుల్కాలు తినడం అయితే అలవాటు చేసుకోవాలండి. ఆ పుల్కాలు ఆ పుల్కాలు కూడా గోధుమ పిండి మూడు వంతులు ఉంటే పావు కిలో పావు కిలో పావు కిలో సజ్జలు, జొన్నలు, రాగులు అలాంటి మిక్సీ పట్టుకొని పిండి అయితే పట్టించుకోవాలండి. పుల్కాలకి సపరేట్గా మనము పిండి అయితే తయారు చేసుకోవాలి. ప్రతిరోజు ఒక నాలుగైదు పుల్కాలు తినేసి ఓన్లీ ఆకుకూర పప్పుతోనే అలవాటు చేసుకోవాలి. ఆకుకూర పప్పు వలన మనకి ప్రోటీన్ అందుతుంది, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అందులో పీచు ఎక్కువగా ఉంటుంది కనుక వెయిట్ కూడా పెరగరండి. ఆకుకూర పప్పు ఏంది అంటే బాడీకి కావాల్సిన ప్రోటీన్ కూడా అందిస్తుంది. అంతేకాకుండా ఇంకా ఉప్పు నూనె లేకుండా తింటే చాలా బెటర్ అండి. ఆకుకూరలలో ఉండే ఉప్పే సరిపోతుంది. సహజంగా ఆకుకూరలలో సాల్ట్ అనేది ఉంటుంది, అది అదే మన బాడీకి సరిపోతుంది. నూనెకి బదులుగా పాల మీద ఉండే మీగడ అనేది యూజ్ చేసుకోవాలండి. అలా చేయడం చాలా కష్టం అనుకుంటే ప్రతిదీ తాలింపు పెట్టేటప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే యూజ్ చేసుకోవాలి, అది సరిపోతుంది. కూర క్వాంటిటీ అనేది కంపల్సరీ పెంచుకోవాలండి. మధ్యాహ్నం రైస్ అయితే టోటల్గా మానేయాలి, బరువు తగ్గే వరకు కూడా మానేయాలి. ఎంత ఎక్కువగా కూర తింటే అంత ఈజీగా కొవ్వు అయితే కరుగుతుందండి. బరువు అనేది పెరగకుండా కొవ్వు అయితే కరిగిపోతూ ఉంటుంది. కూరలలో ఎక్కువగా పీచు పదార్థాలు ఉండడం వలన ఈజీగా కొవ్వు అనేది కరుగుతూ ఉంటుంది. పుల్కాలు అయితే తిన్న తర్వాత పెరుగు అయితే తాగొచ్చు లేదా తినవచ్చు అండి. గడ్డ పెరుగు తిన్నా కూడా నో ప్రాబ్లం. బట్ ఏంది అంటే సాయంత్రం ఐదు గంటలకి లేదా నాలుగు గంటలకి ఒక గ్లాస్ పండ్ల రసం అయితే అలవాటు. ఆ పండ్లైనా కూడా ఎక్కువగా సి విటమిన్ ఉన్న పండ్లు అండి. ఆరెంజ్ కానీ బత్తాయి కానీ పుండ్లటి పండ్లు ఎప్పుడైనా కూడా జ్యూస్ చేసుకునే తాగాలి. అందులో కంపల్సరీ తేనె నిమ్మరసమే వాడాలి. తేనె నిమ్మరసం అవైలబుల్గా లేకుంటే బ బెల్లమైనా వేసుకోవచ్చండి. అలా పండ్ల జ్యూ రసాలు తాగడం వలన, ఈ పండ్లు తినడం వలన, పండ్ల రసాలు తాగడం వలన ఈజీగా బరువు అయితే తగ్గుతారు, బరువు అనేది పెరగరు. ఈజీగా బరువు తగ్గే బెస్ట్ టెక్నిక్ అండి. ఏంది అంటే compulsory evening six thirty seven లోపే భోజనం అయితే కంప్లీట్ అయితే చేసేయాలి. దీనివల్ల ఏంది అంటే ఈజీగా అయితే కొవ్వు అనేది కరిగిపోతుంది. మళ్ళీ తర్వాత ఓన్లీ వాటర్ తప్ప ఇంకేది తీసుకోవద్దండి. చిన్న చాక్లెట్ ముక్క కూడా ఎట్లాంటిది తీసుకోవద్దు, ఓన్లీ వాటర్ మీదనే ఉండాలి. ఇలా సెవెన్ వరకే తినడం వలన కొవ్వుగా అయితే మారిపోతుందండి. అంతేకాకుండా బాడీలో నిల్వ ఉన్నది కూడా కొవ్వుగా అయితే మారిపోతుంది. తిన్నది త్వరగా డైజెషన్ అయిపోతుంది, త్వరగా నిద్ర కూడా పడుతుంది, బరువు అనేది ఈజీగా తగ్గిపోతారు.
భోజనంలో రెండు మూడు రొట్టెలే తినండి. ఆ రొట్టెల బదులు పుల్కాలు అయితే నాలుగు ఐదు తినొచ్చండి. ఎక్కువ కూరతో తినాలి. ఇంకా కూర ఎక్కువగా ఉండాలి, పుల్కాలు తక్కువ ఉండాలి. పెరుగద్దు, అన్నం కూడా వద్దండి. కావాలంటే కొంచెం పెరుగు అయితే తీసుకోవచ్చు. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు మార్నింగ్ కంపల్సరీ ఎక్సర్సైజ్ అయితే వన్ అవర్ అయితే చేయాలి. వ్యాయామం చేయడం వలన ఏంది అంటే ఏ భాగంలో ఎక్కువగా కొవ్వు అయితే ఉంటుందో అక్కడైతే కరిగిపోవడానికి ఈజీగా ఉంటుందండి. రోజు ఎక్సర్సైజ్ చేయడం వలన బాడీ అనేది కూడా ఫిట్గా ఉంటుంది. ఇంకా ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మొబైల్లో ఇప్పుడు వెయిట్ లాస్ ఎక్సర్సైజ్లు అయితే చాలామంది పెడుతున్నారండి. అవి చూసి ప్రాక్టీస్ చేయవచ్చు. నేను కూడా ఫ్యూచర్లో వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను వెయిట్ లాస్ గురించి, యోగాసనాలు. వెయిట్ లాస్ వ్యాయామం చేస్తూ నేను చేసిన ఆహార విధానాలు పాటిస్తే ఐదు ఆరు కేజీలు అయితే ఈజీగా బరువు అయితే తగ్గుకుంటూ అయితే పోతారండి. కంపల్సరీ వెయిట్ అయితే తగ్గుతారు. బరువు తగ్గే వరకు ఇలానే చేయండి కంటిన్యూ. ఆరోగ్యకరంగా బరువు తగ్గాలంటే కంపల్సరీ అండి. ఈవినింగ్ ఏంటంటే సెవెన్ ఓ క్లాక్ భోజనం చేస్తే మళ్ళీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు ఏమైతే తీసుకోవద్దు. ఎలాంటి ఆహారం అయితే తీసుకోవద్దు. ఓన్లీ వాటర్ మీదనే ఉండాలి. ఒకవేళ మీరు ఎయిట్కి తిన్నారనుకోండి, మార్నింగ్ ఎయిట్ వరకు ఏం తీసుకోవద్దు. ఒకవేళ మార్నింగ్ నైన్కి తిన్నారనుకోండి, మళ్ళీ నైట్ కూడా నైన్ వరకే తినాలి. అలా కంపల్సరీ అలవాటు అయితే చేసుకోండి.